హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరికీ తెలిసిన వీడియోని, కాకపోతే డిఫరెంట్ వే అనేది డిఫరెంట్. గత వీడియోలో మీరు అందరూ చూసే ఉంటారు audio podcast. ఒక ఆడియోని 2 గూగుల్ ఏఐ హోస్ట్తో ఎలా చేయాలనేది. దానికి మనం నోట్బుక్ ఎల్ఎం సైట్ని ఉపయోగించాము. ఈరోజు అదే ఆడియోని, అంటే అలాగే ఆడియోని క్రియేట్ చేసుకోవడానికి, conversation audio, host audio create చేసుకోవడానికి మీకు అందరికీ తెలిసిన ఒక యాప్ ద్వారా ఎలా చేయాలి అనేది పరిచయం చేస్తాను. ఈ యాప్ అందరికీ తెలిసిందే, వెల్ నోన్ యాప్, బాగా యూస్ చేస్తున్న యాప్, ఇప్పట్లో మంచి ప్రాచుర్యం ఉన్న యాప్. మరి ఆ యాప్ ఏంటి అనేది ఇప్పుడే అందరికీ అర్థమైంది అనుకుంటున్న ఊహించే ఉంటారు. సరే, ఊహించిన వాళ్ళ కోసం ఆ యాప్ ఏంటంటే
Gemini, Window 1 UI Home.
Gemini. జెమినీతో మనం ఎన్ని పనులు చేస్తున్నామో, ఎంత చేస్తున్నామో, ఎంత బాగా ఉపయోగపడుతుంది మీకు అందరికీ తెలిసిందే. జెమినీ గురించి ఆల్రెడీ మనకు ట్యుటోరియల్ ఉంది, లైవ్ ట్యుటోరియల్లో కూడా ఉంది. ఈ జెమినీ ఇప్పుడు especially languages, Telugu language, regional languages చాలా బాగా వర్క్ చేస్తుంది.
Increase accessibility volume to 60%.
Telugu కూడా ఇంతకుముందు సరిగా రెస్పాండ్ అయ్యేది కదా, ఇప్పుడు బాగా రెస్పాండ్ అవుతుంది. ఈ జెమినీతో మనం ఒక గూగుల్ ఏఐ హోస్ట్స్ని, రెండు హోస్ట్స్ని ఉపయోగించి ఒక ఆడియోని ఎలా క్రియేట్ చేయాలి, మెథడ్ సేమ్, కాకపోతే దీనిలో ఎలా చేయాలనేది మనం చూద్దాం. ఇంతకుముందు క్రియేట్ చేసిన వాయిసెస్ వస్తున్నాయి. అక్కడ ఏంటంటే సైట్లో లాంగ్వేజ్ని కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉండేది. ఇక్కడ ఈ గూగుల్ జెమినీతో ఎందుకు చెప్తున్నానంటే, ఇందులో కూడా చేసుకునేవాళ్ళు జెమినీతో ఈజీగా ఉంటుంది అనుకునేవాళ్ళు జెమినీతో కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలా చేయాలనేది చూపించడానికి కోసం ఈ పాడ్కాస్ట్. తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళు కంప్లీట్గా చూసి నేర్చుకోండి. మరి జెమినీ ఓపెన్ చేస్తున్నాను.
Gemini. Gemini.
ని అడగండి.
Edit box. Showing English open parent US.
జెమినీని అడగండి అని వచ్చేసింది.
Keyboard hidden.
బహుశా మీకు డౌట్ రావచ్చు, ఏంది మీ డివైస్లో తెలుగు వస్తుంది? అవును, నేను తెలుగు పెట్టుకున్నాను, తెలుగు వస్తుంది. ఇక్కడ ఏంటంటే నోట్బుక్ ఎల్ఎంలో కానీ గూగుల్ జెమినీలో కానీ మనకు ఏ లాంగ్వేజ్లో మన దగ్గర టెక్స్ట్, మన దగ్గర ఉన్న ఫైల్ ఏ లాంగ్వేజ్లోనో ఉండొచ్చు. అయితే ఇక్కడ మెయిన్ లాంగ్వేజ్ ఏదైతే మనం పెట్టుకుంటామో, ఇది నేను తెలుగులో పెట్టుకున్నాను కదా, మనకు తెలుగులో ఆడియో కావాలంటే యాప్ లాంగ్వేజ్, ఈ జెమినీ లైవ్, ఈ జెమినీ యాప్ లాంగ్వేజ్ తెలుగులో ఉండాలి. లేదు మీకు అరబిక్ కావాలి అనుకుంటే అరబిక్లో పెట్టుకుంటే మీకు అరబిక్ లాంగ్వేజ్లో ఆడియో ఇస్తుంది. మనం ఇచ్చే ఇన్పుట్ ఫైల్ ఏ లాంగ్వేజ్లోనే ఉండి అవుట్పుట్ కావాలన్నప్పుడు మనకు వచ్చే అవుట్పుట్ ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ని జెమినీలో సెట్ చేసుకోవాలి. ఇదే కదా గూగుల్ నోట్బుక్ ఎల్ఎంలో కూడా ఇదే చేసాం కదా. అట్లనే ఇందులో మీరు లాంగ్వేజ్ని చేంజ్ చేసుకోవాలి. లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవడం ఎలా?
Hello.
G pause.
Hello.
G G B Nagara Gemini. G B Nagaraju GBN.Hasanthi@gmail.com.
ఇది ఆ జీమెయిల్ ఐడి, దీని మీద ట్యాప్ చేద్దాం.
ఖాతా సెట్టింగ్లు.
సెట్టింగ్ల దగ్గరికి వెళ్ళండి.
G B Nagar
మూసివేయండి.
04 stop.
సహాయం. ఫీడ్బ్యాక్. సెట్టింగ్లు.
సెట్టింగ్లో వెళ్ళి ఇక్కడ లాంగ్వేజ్ ఉంటుంది,
Page 2 of 2.
భాషలు.
OK Google.
భాషలు. ఏ భాష మాటలు.
భాషలు.
Page 3 of 3.
ఈ భాషల్లో వెళ్ళి మీకు నేను లాంగ్వేజ్ చూపిస్తా.
వెనుకకు.
Gemini.
వెనుకకు భలే ఉంది, భలే ఉంది.
నీ నిర్దిష్ట భాషలో ఉపయోగించడానికి ప్రధాన భాష తెలుగు.
ప్రధాన భాష తెలుగు ఉంది. మీకు తెలుగులో కావాలంటే ప్రధాన భాషను తెలుగు దీని మీద క్లిక్ చేస్తే లాంగ్వేజ్ అంతా లిస్ట్ ఆఫ్ లాంగ్వేజ్ ఎక్స్పెండ్ అవుతుంది. అందులో ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్, అరబిక్లో కావాలంటే అరబిక్, ఉర్దూలో కావాలంటే ఉర్దూ, కన్నడ కావాలంటే కన్నడ, స్పానిష్లో కావాలంటే స్పానిష్, రష్యన్లో కావాలంటే రష్యన్. మనకి ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని ఓకే ఇచ్చేసిన వెంటనే ఇక్కడ రీస్టార్ట్ జెమినీ అని అడుగుతుంది. నేను రీస్టార్ట్ జెమినీని ఇక్కడ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఒకవేళ రికార్డింగ్ ఏమన్నా అవుతుందో లేదో అనేది నా భయము. అందుకని రీస్టార్ట్ జెమినీ అంటుంది. అక్కడ రీస్టార్ట్ అయిపోతుంది ఇమీడియట్గా. రీస్టార్ట్ అయిపోయిన వెంటనే మీరు ఏదైతే మీరు ప్రధాన భాష పెట్టుకున్నారో ఆ ప్రధాన భాషలోకి లాంగ్వేజ్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు నేను తెలుగు పెట్టుకున్నాను కాబట్టి తెలుగులో ఉంటుంది. ఇది ఒక్కటి చేసుకోవాలి మీరు. ఇది ప్రతిసారి మీకు లాంగ్వేజ్ చేంజ్ అవ్వాలంటే ప్రతిసారి చేసుకోవాలి. లాంగ్వేజ్ వద్దులే, అదే సేమ్ లాంగ్వేజ్ అంటే అలాగే ఉంచుకోండి.
మీ పరికరాల్లోని కాంటాక్ట్ సమాచారం. కాంటాక్ట్లతో మీ పరికరాల్లోని కాంటాక్ట్ సమాచారం.
Okay,
Open Gemini Live.
ఇక్కడ ఇప్పుడు జెమినీకి బ్యాక్ వచ్చేసాం. యాప్ ఓపెన్ అయింది కదా. మనకు Bottom of the స్క్రీన్లో ఏముంటుంది?
Canvas. Research. Canvas.
Microphone.
Open Gemini Live. Collapse. Win. Research. Win.
అటాచ్మెంట్లను జోడించండి.
అటాచ్మెంట్లను జోడించండి.
Gemini.
ని అడగండి.
Edit box.
Gemini అడగండి, ఆస్క్ జెమినీ ఇంగ్లీష్లో ఉంటుంది మామూలుగా. ఇంగ్లీష్లో పెట్టుకుంటే పక్కనే
అటాచ్మెంట్లను జోడించండి.
యాడ్ అటాచ్మెంట్ అని ఉంటుంది. అటాచ్మెంట్ మీద ట్యాప్ చేయండి.
లాగే హ్యాండిల్.
అటాచ్ మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ camera, gallery, files,
Camera. Gallery. Files.
Drive.
drive ఇలా ఓపెన్ అవుతాయి.
Collapse. Windows app. Drive. Window.
మీ ఫైల్ మీరు అప్లోడ్ చేయాలనుకున్న ఫైల్ ఎక్కడుంది?
లాగే హ్యాండిల్.
మీ డ్రైవ్లో ఉందా, మీ కెమెరాల్లో ఉందా, కెమెరా అంటే ఫొటోస్, గ్యాలరీలో ఉందా, లేదా ఫైల్స్, my files ఏది ఉంటాయి కదా, మీరు గూగుల్ ఫైల్స్ యూజ్ చేస్తుంటారు కదా, అక్కడ ఉందా? నేనైతే ఫైల్స్ సెలెక్ట్ చేసుకుంటాను.
ఫైల్స్.
Recent.
ఫైల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ
Doc Scanner June 2020 Telugu 20 Telugu Vision WhatsApp Group Rules and Regulations.txt June 15th 7.11 KB TXT document.
నాది టీఎక్స్లో ఉంది. మీరు పీడిఎఫ్ ఆడియోలు కూడా సెలెక్ట్ చేయొచ్చు. మీరు పీడిఎఫ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు టీఎక్స్టీ ఫార్మేట్లో ఉంది, దీన్ని సెలెక్ట్ చేస్తాను. Telugu Vision WhatsApp group rules and regulations tap చేస్తున్నాను.
Gemini. Gemini.
ని అడగండి.
Edit box. Showing English open parent US.
ఇప్పుడు మళ్ళీ మెయిన్ యాప్కి వచ్చేసింది అది.
Keyboard hidden.
అటాచ్మెంట్లను జోడించండి.
Gemini. Remove attachment.
Audio ఓవర్వ్యూను generate చేయండి. దీని గురించి.
ఇక్కడ దీని వ్యూ
Live.
హలో.
ఏముంది చూద్దాం.
GB Nagaraju GBN.Hasanthi@gmail.com.
స్టార్టింగ్లో ఉన్నాం.
హలో.
GB.
Next
దీని గురించి లో మాట్లాడండి.
Live.
ఆడియో ఓవర్వ్యూను జనరేట్ చేయండి.
ఆడియో ఓవర్వ్యూను జనరేట్ చేయండి. Same options.
Telugu Vision WhatsApp Group Rules and Regulations.txt. TXT.
మనం యాడ్ చేసిన ఫైల్, అటాచ్ చేసిన file.
Remove attachment.
Remove attachment ఉంది, వద్దు.
Telugu Vision WhatsApp Group Rules and
మళ్ళీ లెఫ్ట్కి వస్తున్నాను.
audio ఓవర్వ్యూను జనరేట్ చేయండి.
ఆడియో ఓవర్వ్యూని జనరేట్ చేయండి, దీని మీద ట్యాప్ చేయండి.
వెనుకకు.
చేసాం. మళ్ళీ బ్యాక్ బటన్ వచ్చింది.
GB Nagaraju G.
Audio ఓవర్వ్యూను జనరేట్ చేయండి.
Next
Telugu Vision WhatsApp Group Rules and Regulation.
వినండి.
వినండి.
వావ్, మీ ఆడియో ఓవర్వ్యూ జనరేట్ అవుతోంది.
మీ
కొన్ని నిమిషాల్లో అది రెడీ అయిపోతుంది. అప్పుడు మీకు తెలియజేస్తాను. ఈలోపు మీరు ఈ చాట్ను క్లోజ్ చేయవచ్చు.
స్పష్టంగా తెలుగులో చెప్తుంది. ఆడియో ఓవర్ జనరేట్ అవుతుంది. ఇది కొంత టైం తీసుకుంటుంది. అప్పటి వరకు వేచి ఉండండి. మీరు వేరే యాప్ను కూడా వెళ్ళొచ్చు. అయిపోయిన వెంటనే తెలియజేస్తాను.
వినండి.
ఇది వినండి, లిజన్ బటన్ ఒకటి వచ్చింది. ఆ లిజన్ బటన్ ఏముందో చూద్దాం.
ఆడియో అవలోకనం.
వావ్! మీ ఆడియో ఓవర్వ్యూ జనరేట్ అవుతోంది. కొన్ని నిమిషాల్లో అది రెడీ అయిపోతుంది. అప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ లోపు మీరు ఈ చాట్ను క్లోజ్ చేయవచ్చు.
ఏదైతే టెక్స్ట్ ఉందో ఆ టెక్స్ట్ని వినిపించింది ఇక్కడ ఆ వాయిస్తో.
వెనుకకు.
Back.
GB Nagaraju.
Audio.
Telugu Vision.
వినండి. వావ్, మీ ఆడియో ఓవర్వ్యూ జనరేట్ అవుతోంది. ఆడియో అవలోకనం తయారీ ప్రక్రియ.
2.5 flash.
Audio అవలోకనం తయారీ ప్రక్రియ అంటే జరుగుతుంది కన్వర్జేషన్.
వెనుకకు.
GB Nagaraju Gemini.
పొరపాట్లు చేయవచ్చు కాబట్టి అటాచ్మెంట్లను జోడించ.
Research. Gemini.
Audio overview generate అవుతోంది.
ఆడియో ఓవర్ జనరేట్ అవుతుంది. ఇది చూద్దాం. ఇది చూసిన తర్వాత కొద్దిసేపు టైం తీసుకుంటుంది, 3-4 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం దీన్ని చేద్దాం. అంతవరకు
ఆడియో ఓవర్వ్యూను
Stop.
Pause చేద్దామా?
Pause.
Stop. Pause.
Okay, audio తయారైపోయింది, మెసేజ్ కూడా వచ్చింది. ఇక్కడ ఏంటంటే
ఆడియో అవలోకనం తయారీ ప్రక్రియ.
పక్కనే
09.
తప్పకుండా మీ ఆడియో ఓవర్వ్యూ ఇదిగోండి.
మీ ఆడియో ఓవర్వ్యూ ఇదిగోండి,
Gemini generated podcast.
Gemini generated podcast అని ఉంటుంది. దీని మీద ట్యాప్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. పక్కనే ఏముందో
ఆడియో అవలోకనం తయారీ ప్రక్రియ. వెనుకకు. Audio
Gemini generated podcast.
దీని మీద ట్యాప్ చేద్దాం,
0%. Toolbar progress bar.
క్రోమ్కి తీసుకెళ్తుంది.
Chrome.
క్రోమ్లో
Detected colon icon. Play.
Play, డైరెక్ట్గా ప్లే బటన్ వచ్చింది. ఒకసారి ప్లే బటన్ చేద్దామా?
నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వాట్సాప్ సమూహం గురించి మాట్లాడుకుందాం. దాని పేరు Telugu Vision.
అవును, ఇది ప్రత్యేకంగా దృష్టి లోపం ఉన్న వ్యక్తుల కోసం ఏర్పాటు చేసిన గ్రూప్ అంట.
కరెక్ట్. మన దగ్గర వాళ్ళ అడ్మిన్లు సభ్యుల కోసం పెట్టిన నియమాల లిస్ట్ ఉంది.
ఆ నియమాల ఆధారంగా ఈ గ్రూప్ ఎలా పనిచేస్తుంది, వాళ్ళ లక్ష్యాలు ఏంటి, వాటిని ఎలా కాపాడుకుంటున్నారనేది చూద్దాం.
అవును, అంటే ఒక ఆన్లైన్ కమ్యూనిటీ, అందులోనూ ఒక ప్రత్యేక అవసరం ఉన్న వాళ్ళ గ్రూప్ ఎలా సమాచారాన్ని ఫిల్టర్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు.
ఇది ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే కేవలం రూల్స్ పెట్టడమే కాదు, వాటిని చాలా పక్కాగా అమలు చేసే ఉద్దేశం కనిపిస్తుంది ఇక్కడ.
ముఖ్యంగా టెక్నాలజీ, ప్రభుత్వ ఉద్యోగాలు, జీవోలు వీటిపైనే ఎక్కువ ఫోకస్ పెట్టడం గమనించవచ్చు.
Elapsed time. Pause. Elapsed time. Pause.
అవును, మిగతా వాటిని దాదాపుగా బ్యాన్ చేసేశారు. ఇది అంతా అంటే మామూలు గ్రూపులో ఇలా ఉండదు కదా.
Elapsed time. Pause.
నిజమే.
Customize and control.
సరే, మొదటి పాయింట్ చూద్దాం.
Pause.
Group లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది.
ఇలా ఇక్కడ విన్నారు కదా, నేను ఇదే పాడ్కాస్ట్ని నోట్బుక్ ఎల్ఎంతో చూశాను, అలాగే దీంతో కూడా చూస్తున్నాను. నాకెందుకు నోట్బుక్ ఎల్ఎంలో కొన్ని పాయింట్స్ని ఏదైతే Telugu Vision WhatsApp group guidelines వాటిని రిస్ట్రిక్ట్ చేసినట్టు అనిపించింది, కొన్నిటిని అవాయిడ్ చేసినట్టు అనిపించింది. ఇక్కడ ప్రతి పాయింట్ పర్టిక్యులర్ పాయింట్స్ని ప్రతిదాన్ని పాయింట్ చేసి పాయింట్ చేసి చెప్పినట్టు అనిపించింది. నేను ఇదే అది విన్న తర్వాత రెండు విన్నాను, చాలా బాగా అనిపించింది. ఇందులో అన్ని పాయింట్ని మిస్ చేయకుండా చెప్పింది, అందులో టూకీగా చెప్పింది, ఇందులో నీట్గా కవర్ చేసినట్టు అనిపించింది. అఫ్కోర్స్ ఒక్కోసారి ఒక్కొక్క ఆడియో ఒక్కొక్క రకంగా ఉండొచ్చు, సేమ్ ఫైల్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క కొంచెం తగ్గొచ్చు, కొంచెం ఎక్కొచ్చు, ఇంకొంచెం బాగా అనిపించవచ్చు అనుకోండి. ఏదేమైనప్పటికీ జెమినీలో పాడ్కాస్ట్ తయారు చేయడం ఈజీ అనిపించింది గూగుల్ నోట్బుక్ ఎల్ఎం కంటే. అలాగే ఇంకొక మెథడ్ ఏంటంటే ఇందులో
Elapsed time. Mute. More options.
ఈ మోర్ ఆప్షన్ మీద ట్యాప్ చేస్తే మనకు డౌన్లోడ్ బటన్ వస్తుంది, మీడియా డౌన్లోడ్ బటన్ వస్తుంది, అన్లేబుల్ అని వస్తుంది. దాని మీద ట్యాప్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. ఇట్లా మనం డౌన్లోడ్ చేసి షేర్ చేసుకోవచ్చు. బ్యాక్ వస్తాం ఒకసారి.
Gemini.
Audio
Gemini. Canvas. Gemini.
Telugu Vision దృష్టిలోపం ఉన్నవారి కోసం కఠిన నియమాల ఆడియో అవలోకనం. ఆడియో అవలోకనం Telugu Vision దృష్టిలోపం ఉన్నవారి కోసం కఠిన నియమాల ఆన్లైన్ సమాచార వేదిక.
చూసారా,
Gemini generated podcast.
తప్పకుండా మీ ఆడియో వినండి.
Telugu Vision WhatsApp group rules and regulation.
Audio ఓవర్వ్యూను
Gemini. Open Gemini. Research.
అటాచ్మెంట్లను జోడించండి.
Gemini. GB Nagaraju.
వెనుకకు. ఆడియో అవలోకనం తయారీ.
13 colon set. Stop. Pause.
ఇక్కడ
Gemini generated podcast.
Telugu Vision దృష్టిలోపం వారి కోసం కఠిన నియమాల ఆన్లైన్.
దీని మీద tap చేసిన వెంటనే
Gemini generated Gemini
Telugu Vision దృష్టిలోపం తగిన సమాధానం.
మనకు అట్లా అయిపోతుంది అనమాట.
ఆడియో అవలోకనం తయారీ ప్రక్రియ.
ఇది సేమ్ మనకు
Telugu Vision దృష్టిలోపం ఉన్నవారి కోసం కఠిన నియమాల online.
Good response bad response అని వస్తూ ఉంటుంది.
Telugu Vision. Telugu Vision దృష్టిలోపం ఉన్నవారి తగిన సమాధానం.
గుడ్ రెస్పాన్స్ ఉంటుంది కదా, అట్లా Not response.
తగని సమాధానం. Share చేయండి.
షేర్ చేయండి, దీనికోసమే వెతికా నేను. షేర్ చేయండి, కాపీ చేయండి, ఇక్కడ లింక్ వస్తుంది.
కాపీ చేయండి. మరిన్ని ఆప్షన్లు. కాపీ చేయండి. షేర్ చేయండి.
షేర్ మీద ట్యాప్ చేద్దాం, ఒక లింక్ క్రియేట్ అయిపోతుంది.
పబ్లిక్ లింక్ క్రియేట్ అవుతుంది.
Audio Lab.
Link create అయ్యి మనం పంపించుకోవచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళకి.
Audio Lab. Audio Lab. H Professor Vijaykumar Telegram. Telugu Vision Official. My Chat WhatsApp. Audio Lab. It's Telugu Vision Official WhatsApp. Professor Vijay. Audio Lab. Telegram.
ఇట్లా దేనికి కావాలంటే దానికి పంపించుకోవచ్చు అనమాట.
Telugu Vision Official WhatsApp. Bluetooth. Facebook. Gmail. Messages. Telegram. Audio Lab. InstaReader. Amazon Alexa. WhatsApp.
WhatsApp select చేసుకొని
WhatsApp. Telugu Vision of Telugu. Recent chat. Nagarat my chat. You. Selected. Send. WhatsApp.
Send చేసాం కదా,
https://gco/gemini/share/50 https voice chat. HTTP 0% toolbar progress bar.
దీని మీద ట్యాప్ చేసిన లింక్ మీద మీకు పంపించాను అనుకోండి, వస్తాను.
Chrome. Gemini dash
audio అవలోకనం తయారీ ప్రక్రియ.
0%.
Audio
Files from shared Continue this chat.
ఓవర్వ్యూను
Gemini made your privacy at Google term Google Private 5:50.
ఇక్కడే మనం వినొచ్చు.
తప్పకుండా మీ ఆడియో ఓవర్వ్యూ ఇదిగో. Telugu Vision దృష్టిలో.
Gemini dash playback speed 1. Replay 10 seconds. Play audio.
ఇలా Play audio
నమస్కారం.
తప్పకుండా మీ ఆడియో ఓవర్వ్యూ ఇదిగోండి.
ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వాట్సాప్ సమూహం గురించి మాట్లాడుకుందాం.
చూసారా, నేను పంపించిన దాన్ని మీరు కూడా లింక్ ద్వారా విని బయటకు వచ్చేయచ్చు.
WhatsApp.
దాన్ని సేవ్ చేసుకోకుండా కావాలంటే అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది నాకు నోట్బుక్ ఎల్ఎం కంటే ఇది కొంచెం బెటర్ అనిపించింది. ఈ విధంగా లింక్ ఉండడము, కావాలనుకుంటే షేర్ చేసుకోవడం, లేదంటే వదిలేయడం అలాగా. సో ఇది జెమిని ఉపయోగించి మనం ఒక ఆడియో పాడ్కాస్ట్ని ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో తయారు చేసుకోవడానికి ఆల్మోస్ట్ ఆల్ నోట్బుక్ ఎల్ఎం లాగానే ఉంది. మరి మొబైల్లో జెమినీలో ఈ జెమినీ ఉపయోగించి పాడ్కాస్ట్ తయారు చేయడం ఈజీ అనిపిస్తుంది నాకైతే. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.